Hi students, in this video we are discussing about Kepler's second law. గ్రహాల గమనానికి సంబంధించి కెప్లర్ తన రెండవ నియమంలో ఏ విధంగా వివరించిండో మనము ఈ వీడియోలో చూడబోతున్నాం. రండి. ఇక్కడ సూర్యుడు ఉన్నాడు. ఇక్కడ సూర్యుని చుట్టూ గ్రహం అనేది, ఓకేనమ్మా, భూమి అనుకుందాం, ఎర్త్ అనేది తిరుగుతా ఉంది. ఇక్కడ ఏమవుతుంది, సాధారణంగా చెప్పుకోవాలంటే సూర్యుని చుట్టూ తిరిగే గ్రహము సమాన కాలములలో సమాన దూరాలను ప్రయాణం చేస్తుంది. Planet is traveling equal distances in equal intervals of time. This is called Kepler second law generally in low level classes, but it is not true. ఇది నిజం కాదు. ఎందుకు? ఇది సమాన కాలములలో సమాన దూరాలను ప్రయాణం చేయదు. ఎందుకంటే భూమి ఇక్కడ దూరంగా ఉంది, నెమ్మదిగా ప్రయాణం చేస్తుంది. అదే భూమి ఇక్కడికి వచ్చింది అనుకోండి, అదే భూమి ఇక్కడికి వచ్చినప్పుడు చూడండి, ఇది దగ్గరగా ఉంది, చూడండి దగ్గరగా ఉంది. దగ్గరగా ఉన్నప్పుడు వేగంగా ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఈడ తక్కువ కాలంలో ఎక్కువ దూరం పోతుంది, ఈడ తక్కువ కాలంలో తక్కువ దూరం పోతుంది. చూడండి, ఈడ వన్ అవర్లో ఎంత దూరం పోయిందో ఈడ వన్ అవర్లో అంతకంటే ఎక్కువ దూరం పోతుంది. In this place earth is away from the sun, its velocity is less. Here earth is near to sun, here velocity is more. That means it is in this place earth is traveling more distance in some time. In this place earth is traveling less distance in same time. అంటే సమాన కాలాల్లో సమాన దూరాలను ప్రయాణం చేయదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? చూడండి అమ్మా, ఇక్కడ నుంచి ఇది వ్యాసార్థం, ఇక్కడ నుంచి ఇది వ్యాసార్థం, దీన్ని దీన్ని కలిపిన నేను కలిపితే దీన్ని రెండు వ్యాసార్థాల సహాయంతో జాను కలిపితే ఈ ఏర్పడ్డ దాన్ని ఏమంటామమ్మా అంటే వ్యాసార్ధ త్రిజ్యా అనాలి. వ్యాసార్ధ త్రిజ్య అనాలి. Now we are connecting this uh, sector with these two radius. This is known as radius sector.
ఓకేనమ్మా, రేడియస్ సెక్టార్. అయితే ఇక్కడ దీని వైశాల్యం ఎంతైతే ఉందో చూడండి అమ్మా, ఇది ఇక్కడికి వచ్చింది అనుకుందాం. ఇది చూడండి సేమ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా నేను కలిపిన అనుకోండి, ఈ రెండు వైశాల్యాలు సమానంగా ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి టీ వన్ కాలము వైశాల్యం ఏ వన్ అయితే, ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి టీ టూ కాలము వైశాల్యం ఏ టూ అయితే, ఇక్కడ సమాన వైశాల్యాలను కలిగి ఉంటుంది అని చెప్తుంది ఏంటిది? కెప్లర్ రెండవ నియమం. కాబట్టి కెప్లర్ రెండవ నియమం ఏం చెప్తుందంటే త్రిజ్యా వైశాల్యము స్థిరము అని చెప్తుంది. కాబట్టి చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ రాస్తున్నా, సూర్యుణ్ణి గ్రహాన్ని కలిపే వ్యాసార్ధ త్రిజ్య సమాన కాలములలో సమాన వైశాల్యములను చిమ్ముతుంది. సూర్యుణ్ణి భూమిని కలిపే వ్యాసార్ధ త్రిజ్య సమాన కాలములలో సమాన వైశాల్యములను చిమ్ముతుంది. దీన్ని కెప్లర్ రెండవ నియమం అంటాం. So the radius sector is sweeping equal areas in equal intervals of time. This is known as Kepler's second law. చూడండి ఇక్కడ ఏమైతుందమ్మా అంటే ఇక్కడ టీ వన్ టైంలో ఏ వన్, టీ టూ టైంలో ఏ టూ వైశాల్యములను చిమ్మింది. ఇప్పుడు కెప్లర్ రెండవ నియమం ప్రకారం ఏమైతే తెలుసా అమ్మా, ఇక్కడ A one by T one equal to A two by T two అవుతుంది. చూడండి, వైశాల్యము బై కాలాన్ని మనం ఏమంటామమ్మా అంటే వైశాల్య వేగము అంటాం. వైశాల్య వేగం, area by time is known as areal velocity అన్నమాట. Areal velocity. According to Newton's Kepler's second law, ఏరియల్ వెలాసిటీ is constant అన్నమాట. అయితే ఇక్కడ చూడండి, జనరల్ గా చిన్న క్లాసులకైతే అది సమాన కాలములలో సమాన దూరాలను ప్రయాణం చేస్తుంది అని చెప్తాం, కానీ అది నిజం కాదు. ఇక్కడ సూర్యుడు ఉన్నాడు, ఇక్కడ భూమి ఉంది, ఈ లైన్ కలిపినాం, ఈ భూమి ఇక్కడికి వచ్చింది, అప్పుడు ఈ లైన్ కలిపినాం, మళ్ళా ఈ వ్యాసార్థాన్ని కలిపినాం. దీన్ని మనము త్రిజ్య అంటున్నాము. ఈ త్రిజ్య వైశాల్యాలు ఎక్కడున్నా ఏ విధంగా ఉంటాయంటే సమానంగా ఉంటాయని చెప్తుంది కెప్లర్ రెండవ నియమం.